సమయం వచ్చింది. అతని రాక కోసం ఎదురు చూస్తున్నాయి.
నా పేరు చెట్టి ఆనంద్, నాది అరకు నియోజకవర్గం, పెదబయలు మండలం, గంపరాయి గ్రామం. నేను మొట్టమొదటిసారిగా సేవాదళ నుండి భగత్ సింగ్ స్టూడెంట్స్ యూనియన్, ఆ తదుపరి రెండు వేల పద్దెనిమిది ప్రజా పోరాట యాత్రకు పవన్ కళ్యాణ్ గారు మా ప్రాంతానికి విచ్చేసినప్పుడు కేవలం బురద నీటిలోనే నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఆయన ఈ రోడ్డు ఇలా ఉందేంటి అని అడిగిన వెంటనే సరే మన అధికారంలోకి వచ్చిన వెంటనే చేద్దామనుకున్నారు. అందులో కొంతమంది చేస్తారులే, ఇలాంటి నాయకులు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు అనుకున్నారు. అక్కడ ఉన్నటువంటి స్థానిక మహిళ, ఈ బాబుని నేను నమ్మాను, ఈ బాబు తప్పకుండా మరోసారి వచ్చి చేస్తాడు,
ఈయన ఏమైనా చేస్తాడంటారమ్మా?
చేస్తారు, ఇతను చేస్తారు, నాకు నమ్మకం ఉన్నది.
ఈ కళని నెరవేరుస్తాడు అని చెప్పడం.
చేస్తారు, ఇతను చేస్తారని నాకు నమ్మకం ఉన్నది.
అలాగే పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బురద రోడ్డు నుండి బీటీ రోడ్ల వరకు తీసుకెళ్లారు.
ముత్యమమ్మారికి నమ్మకం ఉన్నది.
అంటే ఇక్కడే ఎంత మార్పు జరుగుతుందో ఒక్కసారి మనం అందరం ఒకసారి ఆలోచించాలి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఎవరు అన్నారు పాతి కేజీలు బియ్యం కాదు పాతి కేజీలు భవిష్యత్ అన్నారు. ఆ భవిష్యత్తుని అలాగే ఆయనకున్నటువంటి ఆశని, ఆలోచన విధానాన్ని గిరిజన గ్రామంలో ఉన్నటువంటి నాలాంటి యువత ఎంతో మంది ఆయన వెనకాతల ఈరోజు ఎంబీఏ చదువుకున్నటువంటి నాలాంటి వాళ్ళు పీజీలు చదువుకొని డిగ్రీలు చదువుకొని ఆయన ఆశయ సాధనకై భవిష్యత్తు తరాల కోసం ఈరోజు జనసేన పార్టీ కోసం కష్టపడతానే ఉన్నారు.